మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, ప్రతి సంవత్సరం కూడా మనం వివాహాలకి ఇంకా మంచి మంచి శుభకార్యాలకి అసలు మంచి మంచి డేట్స్ ఎప్పుడు ఉన్నాయో ఈ ఇయర్లో అని చెప్పి మనం చూసుకుంటూ ఉంటాం. ఈ రెండు వేల ఇరవై ఆరులో చూసుకున్నట్లయితే చాలా వరకు మంచి ముహూర్తాలు అసలు లేవనే చెప్పాలి. చాలా వరకు పెట్టుడు ముహూర్తాలు అంటున్నారు, ముహూర్తాలు చాలా తక్కువగా ఉన్నాయి అంటున్నారు. దేనికి తక్కువ, ఇలా తక్కువగా ఉండడానికి కారణాలు ఏంటంటారు? మరి ఎప్పుడెప్పుడు మంచి శుభకార్యాలు ఉన్నాయి రెండు వేల ఇరవై ఆరులో మీ మాటల్లో వివరించండి గురుగారు.
మనకి వివాహాలు అనేటటువంటివి మనకి శుభముహూర్తాలు చూసుకోమన్నారు. పెట్టుడు ముహూర్తాలు అని ఇదివరకు కాలంలో కూడా ఉండేవి. ఇప్పుడు ఒరిజినల్గా వచ్చినటువంటి ముహూర్తాలు కాకుండా ఆషాఢ మాసంలో ఉన్నారనుకోండి, అమ్మాయి రెడీ, అబ్బాయి రెడీ, ఫారెన్ సంబంధాలు, ఇద్దరికి వంద కోట్లు అక్కడ, రెండు వందల కోట్లు ఇక్కడ ఉన్నాయి, వదులుకోరు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆషాఢ మాసంలో అయినా సరే పంతులు గారి దగ్గరికి వచ్చి పెట్టేసేయండి అంటారు. లేవురా మొర్రో అని పంతులు చెప్తున్నా సరే క్యాష్ కొడతారు, లేకపోతే డబ్బులు పెట్టండి, లేకపోతే మంచి ఆఫర్ పోతుంది అంటారు, ఇచ్చేస్తారు. దీన్నే పెట్టుడు ముహూర్తం అంటారు. రెండవది, వాళ్ళకి నచ్చలేదనుకో పంతుల మీద తోసేస్తారు, ముహూర్తాలు లేవన్నారని, జాతకాలు కలవలేదన్నారని పంతుల మీద తోసేస్తారు. కాబట్టి మొట్టమొదటగా ఈ వివాహాలు అనేటటువంటివి శాస్త్రం చెప్పింది చెప్పినట్టుగా చేసుకుంటే ఏ గొడవ ఉండదు, ఎవ్వరూ చేయరు. అతి తెలివితేటలు, సొంత కవిత్వాలు ఉపయోగిస్తారు. ఇకపోతే దానివల్లే నష్టపోతారు వాళ్ళే. ఇకపోతే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు శుక్ర మూఢం ఉంది. ఎప్పటి నుంచి ఉందండి అంటే జనవరి పంతొమ్మిదో తేదీ నుంచి ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు శుక్ర మూఢం జరుగుతోంది మనకి. Last December fifth two thousand twenty five నుంచే స్టార్ట్ అయిపోయింది. కానీ శుక్రుడు ఇంకా వీక్గానే ఉన్నాడు. ఎప్పుడైతే శుక్రుడు వీక్గా ఉన్నాడో వివాహాలకి, అట్రాక్షన్కి, ఆ తర్వాత ఎఫినిటీకి వాళ్ళకి ఆకర్షణ అనేది, పరస్పర ఆకర్షణ అనేది తక్కువగా ఉంటుంది. ఆ అమ్మాయిని అబ్బాయి చూస్తే మూడు రాదు. మా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు మా చిన్నప్పుడు చదువుకున్నప్పుడు, పెళ్లి చేసేసారు. మా గురువుగారు చెప్పారు వాడికి వద్దు చేయొద్దు, ఈ టైంలో చేయొద్దు అని. చేసేసారు. శోభనంకి లోపలికి పంపారు. రెడ్డి రెడ్డి రెడ్ల కుర్రాడు లోపలికి వెళ్తే అమ్మాయి కొజ్జవాళ్ళ కనబడుతుందంట, మగవాళ్ళ కనబడుతుందని బయటకు వచ్చాడు పారిపోయి. మగవాళ్ళ కనబడటం ఏమిట్రా అని చెప్పేసి వీళ్ళంతా ఉన్నారు. శోభనం జరగలేదు ఆ రోజు. నన్ను చక్రం అప్పుడు నేను చూశాను, చూసి కరెక్ట్, ఆ అబ్బాయి చెప్పేది కరెక్ట్, పిచ్చి ఎక్కిందేమో అనుకున్నారు. లేదు, అక్కడ నపుంసక గ్రహం ఆ ముహూర్త సమయంలో సప్తమ స్థానంలో ఇంకా కొన్ని యాంగిల్స్లో మగ గ్రహాలు ఎక్కువ డామినేషన్ ఉన్నటువంటి ఉన్నాయి కాబట్టి మగవాళ్ళ కనబడ్డాడు. ఆ తర్వాత ఆ పీరియడ్ అయిపోయిన తర్వాత కాపురం చేసుకుంటున్నాడు, అది వేరే సంగతి. అంటే ముహూర్తాలకు చాలా ప్రధాన బాధ్యత ఉంటుంది, ప్రధాన పాత్ర ఉంటుంది. అంటే ఈ శుక్రమూఢం సమయాల్లో చేయకూడదు. కాబట్టి మనకి ఫిబ్రవరి పదిహేడు వరకు పెళ్ళిళ్ళు లేవు.
ఇంకా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటాయండి? ఇంకా అలాంటప్పుడు మార్చి, ఏప్రిల్ నెల, చైత్రమాసం ఇవి ఉన్నాయి. ఆ టైంలో చేసుకోవాలి. టైం చాలా తక్కువగా ఉంది. ఇకపోతే మళ్ళీ తర్వాత అధిక మాసం అనేటటువంటిది ఒకటి వచ్చింది. ఆ అధిక మాసం ఎప్పుడు మే పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ యొక్క జూన్ పదిహేనో తేదీ వరకు అధిక మాసం వచ్చింది. అధిక మాసంలో అసలు పెళ్ళిళ్ళు చేసే సమస్య లేదు, శుభకార్యాలు చేసే సమస్య లేదు, ఏ శుభకార్యాలు చేయకూడదు. వివాహాలు ఎదిరించి పంతులు గారిని ఎదిరించి చేస్తే డమాలే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా శుభకార్యాలు లేవు. ఇంకా ఆ తర్వాత అక్కడి నుంచి మనం జూన్ వచ్చేసాం కదా, ఇక మూడోది ఇంకెంత, జూలై నెల వచ్చేసింది. జూలై నుంచి నవంబర్ నెల వరకు ఆషాఢ మాసం. రవి సంక్రమణం అనేది లేదు ఇక్కడ. రవి సంక్రమణం లేకపోవడం వల్ల వివాహాలు అనేటటువంటివి చెయ్యవు. కాబట్టి మనకి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు సీజన్ అనేటటువంటిది వివాహం ఉందంటే మెయిన్ సీజను ఈ ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి ఏప్రిల్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు మెయిన్ సీజన్ కళ్యాణాల టైం. ఈ టైంలోనే మాత్రమే పెళ్ళిళ్ళు చేసుకునేయడానికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు అవకాశం ఉంది, తర్వాత లేదు. నెక్స్ట్ మళ్ళీ జూన్ పంతొమ్మిది నుంచి జూలై ఎనిమిది వరకు తక్కువ టైం ఉంది. ఇది కూడా ఫేవరబుల్ టైం. ఈ టైంలో కూడా వివాహాలు చేసుకోవచ్చు, జూన్ పంతొమ్మిది నుంచి జూలై ఎనిమిది వరకు. ఆ తర్వాత నవంబర్ తర్వాత కార్తీక మాసం వచ్చింది. కార్తీక మాసంలో కొన్ని ముహూర్తాలు ఉంటాయి. ఏదైనా ఓవరాల్గా కనుక మనం చూసుకుంటే కనుక లాస్ట్ ఇయర్తో గత సంవత్సరాలతో కనుక పోల్చుకుంటే అంతకుముందు జరిగిపోయిన కాలాలతో చాలా ఎక్కువ ముహూర్తాలు ఉండేవి, ఇప్పుడు చాలా తక్కువ ముహూర్తాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే పెట్టుడు ముహూర్తాలు పెడతారు, అబ్బాయికి అమ్మాయికి ఉండి మనం ఏర్పాటు చేసినవి యాక్చువల్గా నేచర్ న్యాచురల్గా లేకుండా అలాంటి పెట్టుడు ముహూర్తాలు చాలామంది పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు బాగానే ఉన్న ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఉంటారు, పెట్టుడు ముహూర్తాల్లోనే చేసుకుంటారు వాళ్ళు. వాళ్ళు ఇంకా ఎక్కువ మాట్లాడితే ఈ యొక్క రవి సంక్రమణాలు లేకపోవడాలు ఈ అధిక మాసాల్లో కూడా చేసుకుంటారు, అయినా కాపురాలు చేసుకుంటున్నారు. అంతే ఎమికబిలిటీ ఉండదన్నమాట. మనం హిందూ సాంప్రదాయంలో ఉన్నప్పుడు మనం గౌరవించాల్సిన పని మనకుంది. కాబట్టి ఈ సమయాల్లో వివాహాలు తక్కువ ఉన్నాయి కాబట్టి దీన్నే క్యాష్ చేసుకొని పంతులు గారులకి రేట్లు తక్కువ, పాపం ఎక్కువ ఉంటే బాగుండు. పాపం వివాహాలకి ఇప్పుడు లక్ష రూపాయలు అయిపోయింది పెళ్ళిళ్ళు. ఇప్పుడు ఇదివరకు వెయ్యి రూపాయలు ఇవ్వడానికి ఏడ్చేవారు ఈ జనం. అక్కడ టేబుల్ల మీద చికెన్లు మటన్లు భోజనాలు పెడతారు. శోభన ముహూర్తం కూడా ఇప్పుడు పెళ్ళి ఒకటి చేయించి శోభనానికి నన్ను పిలిచారు. పిలిచి వాడు ఏమని ఎంత ఇస్తున్నాడు తెలుసా, మళ్ళీ తెలిసిన వాళ్ళు పెద్దమ్మ గుళ్ళో పనిచేస్తుంది ఆమె, ఆమె రికమెండేషన్ మాకు చాలా కాలం తెలుసు కాబట్టి వెళితే వంద రూపాయలు ఇస్తున్నాడు వాడు. సరే వంద రూపాయలు నువ్వే ఉంచేసుకురా, ఈ పెళ్ళికి నేను ఆశీర్వదించట్లేదు అన్నాను.
అదేంటండి బాబు ఆశీర్వదించకపోవడం అంతే, ఆశీర్వదించాం. పంతులు మీరేమో చికెన్లు మటన్లు భోజనాలు పెట్టుకొని ఎన్ని వేల మందికి ఎన్ని లక్షల రూపాయలు కమ్యూనిటీ హాల్, ఈ యొక్క ఫంక్షన్ హాల్కి పదిహేను లక్షలు ఇస్తారు వీళ్ళంతా. పంతులకి ఇవ్వడానికి ఆడి పంతులు బాగుపడి మళ్ళీ పంతుల మీద సెటైర్లు వేస్తారు వీళ్ళంతా, అంత గొప్పగా ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పంతులు గారు తృప్తి పడాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ ఫంక్షన్ హాల్స్ అనేటటువంటివి ఈ యొక్క ముందే బుక్ చేసుకుని అయిపోతాయి. పెద్ద పెద్ద డిస్ట్రిక్ట్ కలెక్టర్ రీసెంట్గా కూడా చూడు, ఐపీఎస్ ఆఫీసరు, ఐఏఎస్ ఆఫీసరు బా మగ ఆడవాళ్ళు ఐపీఎస్, మగాడ ఐఏఎస్ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు వాళ్ళు. ఆ ఖర్చు అయ్యేటటువంటి ఆ పెళ్లి ఖర్చు డబ్బుతో పేదవాళ్ళకి అనాథ పిల్లలకి చదువుకోవడానికి ఇస్తారు వీళ్ళు. చదువుకున్న పిల్లలు ఐఏఎస్లో ఐపీఎస్లో చేసేది అదే. వీళ్ళు డాంబికంగా అంటే కొంతమంది మారల్ వాల్యూస్ ఉన్నటువంటి వాళ్ళు. సో ఎవరైతే మనకెందుకులే అనాథ పిల్లలకి చేయడం లేకపోతే దాన ధర్మాలు చేయడం అనుకునేటటువంటి వాళ్ళే డాంబికంగా ఆర్భాటంగా చేసుకుంటారు. ఆ పెళ్ళిళ్ళు ఎక్కువ కాలం నిలవ ఎవరికైనా సరే. వాడు ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా బోల్డు మంది ఉన్నారు నా స్టూడెంట్స్లో ఐఏఎస్లే డైవర్సులు తీసుకున్న వాళ్ళు. కాబట్టి ఈ యొక్క మనం అందరినీ చూస్తాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టుడు ముహూర్తాలు అనేటటువంటివి చాలా జాగ్రత్తగా పెట్టించుకోవాలి నాయన. ముందు వివాహాలకు ఎక్కువ ఖర్చు పెట్టకుండా చదువుకున్నటువంటి వాళ్ళు చెప్పేది వినాలి. రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోండి, మన పోలీస్ స్టేషన్లో మ్యారేజ్లు చేసుకోవచ్చు, రిజిస్టర్ ఆఫీసుల్లో చేసుకోవచ్చు. చక్కగా ఫంక్షన్ హాల్స్కి ఇదే ఛాన్స్ దొరికిందని చెప్పేసి వాళ్ళు చాలా రేట్లు ఎక్కువ పెడతారు వాళ్ళు ఫుల్.
డిమాండ్ అండ్ సప్లై.
అందువలన అక్కడే చేసుకోవాల్సిన అవసరం లేదు, గుళ్ళల్లో చేసుకోవచ్చు. ఆ వచ్చిన ఖర్చు మిగుల్చుకోకూడదు. పేదవాళ్ళకి ఖర్చు పెట్టండి, అనాథలకు ఖర్చు పెట్టండి, సాధువులకు ఖర్చు పెట్టండి, వికలాంగులకు ఖర్చు పెట్టండి, బ్రహ్మాండంగా ఉంటుంది నాయన.
చాలా మంచి విశ్లేషణ అందించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.